వృషభ రాశి వారి జీవితంలో సరికొత్త మలుపు. మీరు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని మాత్రం మిస్ కావద్దు. జులై ఒకటవ తేదీ మొదలు పదవ తేదీ వరకు కూడా వీరి దశ మారబోతోంది. వీరి కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో వీరు చోటు చేసుకోబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతూ ఉంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ సమయం ఆశాజనకమైనటువంటి ఒక్క శుభవార్త అనేది మీరు వింటారు. అవసరమైనప్పుడు సకాలంలో ఆర్థిక సహాయం కూడా మీకు అందుతుంది. ఇది మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. బంధుమిత్రుల నుండి మీకు లభించే సహకారం తోడవుతుంది. అంతేకాదు, కుమారస్వామిని దర్శించుకోవడం వల్ల మీలో సానుకూలమైన శక్తి కూడా పెరుగుతుంది. మీకు అత్యద్భుతమైనటువంటి శుభకాలం అయితే కొనసాగుతుంది. గురుబలం కారణంగా మీకు అదృష్టం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. వ్యాపారంలో కూడా రాణిస్తారు. పెట్టుబడులు చాలా లాభాలని ఇస్తాయి. ఆర్థికంగా మీకు చాలా అనుకూలంగా ఉన్నా కూడా మొహమాటం కారణంగా అధికమైనటువంటి ఖర్చు లేకుండా జాగ్రత్త పడండి. ఉద్యోగంలో ఒత్తిడి లేకుండా పనిచేస్తే గుర్తింపు మీకు దక్కుతుంది. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పులు, ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలమైన వాతావరణమే అధికంగా ఉంటుంది. మీరు ఈ రాశికి సంబంధించినటువంటి వారు బృహస్పతి సంచారం ఆర్థిక లాభాలను మరియు వృద్ధికి అవకాశాలను తెస్తుందని భావించవచ్చండి. అయితే ఈ రాశి వారికి జూన్ మరియు సెప్టెంబర్ మధ్య వివాహ సంబంధాల్లో కొన్ని ఇబ్బందులు అయితే తల ఎత్తవచ్చు. ఐదవ ఇంట్లో శని దృష్టి కారణంగా కొత్త ప్రేమ సంబంధాలలో కొంచెం జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. అంతేకాదు, ఈ రాశి వారి వృత్తి మరియు వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఈ ఏడాది శని పదవ ఇంట్లో అంటే కర్మస్థానంలో ఉండడం చేత ఈ రాశి వారికి సాధారణంగా కెరియర్ వృద్ధికి మరియు లక్ష్యాలను సాధించడానికి కూడా చాలా సానుకూలమైన సమయం అయితే కనిపిస్తోంది. కెరియర్ ఆకాంక్షలపైన దృష్టి పెట్టడానికి మరియు వాటిని సాధించడానికి కూడా మీరు శ్రద్ధగా పనిచేయడానికి ఇది చాలా మంచి సమయము. ముఖ్యంగా శని ప్రభావం కారణంగా ఉద్యోగ మార్పులు లేదా వ్యాపారంలో విస్తరణకు అవకాశాలు అనేవి అధికంగా ఉంటాయి. అయితే కొన్ని అంచనాల ప్రకారం ముఖ్యంగా ఈ ఏడాది కొన్ని సవాళ్ళు అయితే మీకు ఒత్తిడిని కూడా అనిపించే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద ఆర్థిక దృక్పథం సానుకూలంగా ఉంటుంది మరియు మంచి ఆదాయ సామర్థ్యం కూడా ఉంటుంది. ఊహించిన ఆర్థిక లాభాలు కూడా సాధ్యమే. కొన్ని హెచ్చుతగ్గులు ఉండవచ్చు, కానీ ఈ ఏడాది ఆర్థిక వృద్ధికి కూడా అనుకూలంగా ఉంటుందని భావించవచ్చు. జూన్ మరియు సెప్టెంబర్ మధ్య వైవాహిక సంబంధాల్లో చిన్న చిన్న సవాళ్లు అయితే ఎదుర్కొనవచ్చు. ఐదవ ఇంటిపైన శని దృష్టి ఉన్నందున కొత్త ప్రేమ సంబంధాలలో జాగ్రత్త వహించాలి. మొత్తం మీద ఈ ఏడాది సంబంధాలకు ముఖ్యంగా బృహస్పతి ప్రభావంతో చాలా మంచిదని అంచనా వేయవచ్చు. వృషభ రాశి విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే బృహస్పతి ప్రభావం కారణంగా పోటీ పరీక్షల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఆశించవచ్చండి. సానుకూల దృక్పథాన్ని కొనసాగించడం మరియు ప్రాణాయామం మరియు ధ్యానం వంటి అభ్యాసాలలో పాల్గొనడం కూడా మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. కెరియర్ పరంగా కూడా ఆర్థిక వృద్ధిపైన బలమైన దృష్టి సారించే వృషభ రాశి వ్యక్తులకు ఏడాది సాధారణంగా సానుకూలంగా అయితే కనిపిస్తుంది. దృష్టి కేంద్రీకరించడం, శ్రద్ధగా పనిచేయడం మరియు మీ దారికి వచ్చే అవకాశాలను స్వీకరించడం కూడా మీకు ఈ సమయంలో చాలా ముఖ్యంగా కూడా మనం చెప్పుకోవచ్చు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు పరిణామాలు ఏ విధంగా ఉంటాయి ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించారో వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారు దయా, దాన గుణము, క్షమాగుణము కూడా కలవారై ఉంటారు. వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందవచ్చు. వీరి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణాన్ని కలవారుగా ఉంటారు. అంతేకాదు ఈ రాశి వారి యొక్క అభిప్రాయాలు మార్చడం ఎవరికీ కూడా సాధ్యం కాదు. వృషభ రాశి వారు చాలా ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచి కూడా కలిగి ఉంటారు. అందుచేత ఎంత ధన వ్యయం కూడా చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. సాధారణంగా ఈ రాశివారు సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారికి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టంగా భావించవచ్చు. ఈ రాశివారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దాని కారణంగా మొండితనం పట్టుదలగా మారుతుంది. దీని కారణంగా నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను మీరు విడవాలి. ఈ రాశివారు ప్రేమకు లొంగిపోతూ ఉంటారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారక తప్పదు.
ఎంతటి కార్యములైనా సరే వీరు సులభంగా చేసేస్తారు. అయితే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించే నేర్పరితనం కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించుట వంటి వాటిపైన వీరికి చాలా ఆసక్తి కూడా ఉంటుంది. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణిస్తుంది. ఈ వృషభ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాసకోశ సంబంధిత వ్యాధులు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కలవు. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు కోరుకున్న జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు ఉంటాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలు లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమపడిన కారణంగా చాలా ఇబ్బందులు అనేవి వీరు ఎదుర్కొంటూ ఉంటారు. అన్ని అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా వర్తిస్తాయి. ఈ వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులని చెప్పాలి. వృషభ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాని అంతు చూసే వరకు కూడా విడిచిపెట్టరు. తమ భర్త, జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది. స్థిరమైన భావాలు కూడా ఉంటాయి. వీరి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరి కోపం ఎంత త్వరగా అయితే వస్తుందో అంత త్వరగా వీరి కోపం అనేది తగ్గిపోతుంది కూడా. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.